మీ దుఃఖకాలము సమాప్తమై ఉన్నది. మీ పాపాన్ని బట్టి, మీ తిరుగుబాటుని బట్టి, మీ బలహీనతను బట్టి మీరు కొంతకాలము శ్రమకి, బానిసత్వానికి, కష్టానికి మీరు అప్పగించబడి ఉన్నారు. కానీ మరలా నేను ఏమి మీకు పంపిస్తున్నానంటే ఓదార్పును పంపిస్తున్నాను. మరలా మిమ్మల్ని ఏం చేస్తున్నా? నేను ఆదరిస్తూ ఉన్నాను. నేను గాయాన్ని చేసి ఉన్నాను, మరలా గాయాన్ని ఏం చేస్తున్నానంటే నేనే కట్టుచు ఉన్నాను. స్తోత్రాలు చెల్లిందాం. హల్లెలూయా. దేవుడు తన్నుగానే ప్రియ దేవుని బిడ్డలారా మరలా తన ప్రజల వైపు, ఎందుకంటే వాగ్దానం ఇచ్చాడు, డెబ్బై సంవత్సరాల తర్వాత మిమ్మల్ని మరలా జ్ఞాపకం చేసుకుని మరలా ఈ దేశానికి నేను రప్పిస్తాను అన్నమాట. కాబట్టి ఈ నలిగిపోతున్న ప్రజలు, ఆ, చిదిగిపోయిన ప్రజలు, వారి కుటుంబాలు, వారి పిల్లలు, వారి గృహాలు సమస్తము కూడా కోల్పోయిన ఈ ప్రజలతోటి దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే ఆదరణతో కూడిన మాటలు మరలా మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఓదార్పుతో కూడిన మాటలు మరలా ఆయన మాట్లాడుచున్నట్లుగా ప్రియ దేవుని బిడ్డలారా ఈ రాత్రి వేళ వాక్యము ద్వారా మనం చూస్తున్నాం.